వైభవ్ సూర్యవంశీ చిచ్చర పిడుగనే చెప్పాలి. ఇంగ్లాండ్తో జరిగిన 5వ మ్యాచ్లో టీమిండియా అండర్-19 జట్టుకు చెందిన యువ సంచలనం వైభవ్ సూర్యవంశీ కొంత ఫెయిల్ అయ్యాడు. అయితే ఫెయిల్ అయ్యాడు అంటే మీరేదో వేరే విధంగా ఆలోచించుకోవడానికి అవసరం లేదు. నిజానికి వైభవ్ సూర్యవంశీ ఐపీఎల్ 2025 సీజన్లో అద్భుతంగా రాణించాడు. రాజస్థాన్ రాయల్స్ తరఫున ఆడిన మొదటి మ్యాచ్లోనే 6తో స్టార్ట్ చేసి ఆ తర్వాత 35 పరుగులు సాధించాడు. ఆ తర్వాత రెండవ మ్యాచ్ కొద్దిగా విఫలమైనప్పటికీ మళ్లీ సెంచరీతో దుమ్ము రేపేశాడు. ఇక ఈ రకంగా వైభవ్ సూర్యవంశీ 14 ఏళ్లే అయినప్పటికీ కూడా అతను ఒక చిచ్చర పిడుగని చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే వైభవ్ సూర్యవంశీ కోసం గూగుల్ CEO అయిన సుందర్ పిచాయ్ సైతం ఈ ఆటగాడి ఆటను చూసి ఫిదా అయిపోవడం జరిగింది. అయితే వైభవ్ సూర్యవంశీ తన 4 ఏళ్ల వయసులోనే క్రికెట్ ఆడటం మొదలుపెట్టాడు. క్రికెట్ మీద తనకి ఎంత ఇష్టం అంటే మాటల్లో చెప్పలేనంత ఇష్టం. అయితే మధ్యలో వైభవ్ సూర్యవంశీకి ఇక వయసు ఎక్కువ ఉంటుందని, అలాగే తను ఉత్తినే మోసం చేసి క్రికెట్లోకి 14 ఏళ్ల వయసు అని చెప్పి అడుగు పెట్టేశాడు అని చెప్తూ ఉండడం జరిగింది. ముఖ్యంగా తన శరీరం గురించి చెప్పాలి అంటే కొంచెం బొద్దుగా ముద్దుగా ఉండే సూర్యవంశీ ఇక ఏజ్కి సంబంధించి చాలా రకాల ఆరోపణలను ఎదుర్కొన్నాడు. కానీ వైభవ్ సూర్యవంశీ వాళ్ళ నాన్నగారు మాత్రం ఒక్కటే మాట చెప్పాడు. అదేంటి అంటే, మా సూర్యవంశీకి మా వైభవ్కి ఎటువంటి టెస్ట్లైనా మీరు చేయించుకోండి, ఎందుకనంటే మేము క్రికెట్ రూల్స్ని దానికి సంబంధించిన ప్రతి విషయాన్ని మేము గౌరవిస్తాం. ఎక్కడ ఏదైనా చిన్న తేడా వచ్చినా కూడా మేము ఇమీడియట్గా దానికి సంజాయిషి చెప్పుకుంటాం, కానీ మేము ఎక్కడా కూడా అన్యాయం చేయలేదంటూ చెప్పుకొచ్చాడు. ఎందుకనంటే సాధారణంగా ఒక వ్యక్తి వయసుని బోన్ డెన్సిటీ టెస్ట్ ద్వారా చెప్పే అవకాశం ఉంటుంది. ఒక ఏడాది లేదా 6 నెలలు అటు ఇటు కానీ మొత్తానికైతే మాత్రం పర్ఫెక్ట్ ఏజ్ అయితే తెలుస్తుంది. అయితే ఇక ఇంగ్లాండ్ గడ్డ పైన మొదటి వన్డే మ్యాచ్ ఆడిన వైభవ్ సూర్యవంశీ చాలా బాగా ఆడాడు. కానీ చివరి మ్యాచ్లో మాత్రం జట్టును తీవ్రంగా నిరాశపరిచాడు. అతని ఇన్నింగ్స్ కేవలం 42 బంతుల్లోనే ముగిసిపోయింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే తన ఇన్నింగ్స్లో కేవలం 2 సిక్సర్లు మాత్రమే బాదాడు. సెబాస్టియన్ మోర్గన్ వైభవ్ను అవుట్ చేసేశాడు. ఈ మ్యాచ్కు ముందు వైభవ్ డబుల్ సెంచరీ చేస్తానని ప్రామిస్ చేశాడు. కానీ అది నెరవేరలేదు. పెద్ద పెద్ద షాట్లు ఆడే ప్రయత్నంలో అతను తన వికెట్ కోల్పోయి కేవలం 33 పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ బాట పట్టాడు. అయితే నిజానికి తన ఆటకి, తన డబుల్ సెంచరీకి, అలాగే ధోనీని కలవడం గురించి చాలా పెద్ద ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. భారత్ ఇన్నింగ్స్ 15వ ఓవర్ ఓపెనర్ వైభవ్ సూర్యవంశీ పెద్ద తప్పు చేశాడు. మోర్గన్ వేసిన ఓవర్ రెండవ బంతిని హాఫ్ సైడ్లో పెద్ద షాట్ కొట్టడానికి ప్రయత్నించాడు. అయితే ఈ క్రమంలో అతని బాడీ బ్యాలెన్స్ తప్పి బంతి నేరుగా ఫీల్డర్ అలెక్స్ గ్రీన్ చేతుల్లోకి వెళ్ళింది. ఈ మ్యాచ్లో వైభవ్ 42 బంతుల్లో 3 ఫోర్లు 2 సిక్స్ల సహాయంతో 33 పరుగులు మాత్రమే చేయగలిగాడు. అయితే ఈ మ్యాచ్లో డబుల్ సెంచరీ సాధిస్తానని, అది నిన్న బర్త్డే జరుపుకుంటున్న ధోనికి గిఫ్ట్గా ఇస్తానని వాగ్దానం చేశాడు. నాలుగో వన్డే మ్యాచ్లో అద్భుతమైన సెంచరీ సాధించిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో వైభవ్ సూర్యవంశీ చివరి వన్డే మ్యాచ్లో డబుల్ సెంచరీ సాధిస్తానని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. ఇంటర్వ్యూలో అతను తాను మొత్తం 50 ఓవర్లు ఆడడానికి ప్రయత్నిస్తానని చెప్పాడు. అలా చేస్తే ఎక్కువ పరుగులు చేయగలనని, డబుల్ సెంచరీ కూడా సాధిస్తానని అన్నాడు. ఐపీఎల్ 2025లో అద్భుతమైన సెంచరీ సాధించిన వైభవ్ సూర్యవంశీ ఇంగ్లాండ్తో జరిగిన నాలుగో వన్డే మ్యాచ్లో మాత్రం అద్భుతమైన సెంచరీని బాదాడు. కేవలం 78 బంతుల్లో 13 ఫోర్లు, 10 సిక్స్ల సహాయంతో 143 పరుగులు చేశాడు. అతని ఈ అద్భుతమైన ఇన్నింగ్స్ కారణంగా టీమిండియా 55 పరుగుల తేడాతో విజయం సాధించింది. వైభవ్ ఈ సిరీస్లో ఇప్పటివరకు 29 సిక్స్లు బాదాడు. అంతేకాకుండా అతని ఈ సిరీస్లో ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీ సహాయంతో మొత్తం 355 పరుగులు చేశాడు. అయితే డబుల్ సెంచరీ చేసి ఆ డబుల్ సెంచరీని ధోనికి గిఫ్ట్గా ఇద్దామనుకున్నాడు. కానీ ఆఖరి నిమిషంలో ఆ ధోని గిఫ్ట్ని తను ఇవ్వలేకపోయాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.